కంఠశోష, గతి తప్పిన మాట, ఇదే సీఎం రూటు. ఓరుగల్లు సాక్షిగా దారి తప్పిన సీఎం ప్రసంగం, ఓరుగల్లు విజయోత్సవ రచ్చ రాజకీయం. అదే రేవంత్ మారలేదు. పథకాల ఊసులేదు, ఇచ్చిన హామీల మాట లేదు. ఇంకా ప్రతిపక్ష నేతగానే కేసీఆర్, కేటీఆర్ను టార్గెట్ చేసిన రేవంత్. ఇవ్వాల్సిన హామీల గురించి దాటవేసి విమర్శలకే ప్రాధాన్యం ఇచ్చిన సీఎం. కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఉండాలంటాడు, అసెంబ్లీకి రావయా సామి అంటూ బతిమాలుకుంటాడు. చెప్పేందుకు సరుకు లేనప్పుడు ఇలాగే గుడ్డెద్దు చీలపడ్డట్టుగా ఉంటది. చెప్పుకోవడానికి ఏమీ లేనప్పుడు, చేసింది పెద్దగా చెప్పుకొని ఛాతి విరుచుకొని కాలర్ ఎగిరేసుకొని పరిస్థితి లేనప్పుడు అచ్చంగా ఇలాగే ఓరుగల్లులో సీఎం రేవంత్ రెడ్డి స్పీచ్ లాగే గతి తప్పి పక్కదారి పట్టి కంఠశోష మిగిల్చి జనం మెప్పు పొందక నల్లభీమ పాకంలో ఉప్పు లేని విధంగా చప్పగా ఉంటుంది. ఏడాది విజయోత్సవాలు అన్నాడు, చెప్పుకోవడానికి ఏం లేదు. ఒక్క ఫ్రీ బస్సు పథకం తప్ప ఒట్టు. నిజంగా జనాలు కూడా పెద్దగా రేవంత్ పై నమ్మకం కోల్పోయారు. రుణమాఫీ 10,000 కోట్లు చేశానన్నాడు, మిగతా వాళ్లకు చేస్తానంటున్నాడు. కానీ క్లారిటీ లేదు. ఇప్పటి వరకు ఎందుకు చేయలేదు? రైతు బంధు ఊసులేదు. ఇక అభివృద్ధి సంక్షేమం వదిలాడు. మళ్ళీ కేటీఆర్, కేసీఆర్ వెంట పడ్డాడు. కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితం కావాలంటాడు, ఫుల్ బాటిల్ పంపిస్తానంటాడు, రావయ్య స్వామి అసెంబ్లీకి అని బతిమాలుతాడు. బెల్ట్ షాపులు ఉన్నాయంటాడు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో అబ్బా చెప్పొద్దు. ఇంత క్లారిటీ మిస్ అయిన సీఎం మరెవరు ఉండరు అనుకుంటా. నిజం, ఏమి చెప్పలేని విషయం లేనప్పుడు, చేసిన విషయమే లేనప్పుడు ఇలాగే గుడ్డెద్దు చీలపడ్డట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం లాగే ఉంటుంది. కేటీఆర్, కేసీఆర్ ఊచలు లెక్కిస్తానంటున్నాడు. ఏడాది గడిచినా ఇంకా వారి ఊచలు లెక్కించేందుకు ఇంత సమయం తీసుకున్నారా? మాకేంటి స్వామి, ఏం చెప్పావు, ఏం చేస్తున్నావు? కేసీఆర్, కేటీఆర్ ను జైల్లో పెట్టించుకో, ఇంకా ఏమన్నా చేసుకో. తెలంగాణ జనానికి వచ్చిన లాభం ఏమిటి? మాకు నువ్వు చేయాల్సిన పనులేమిటి? నెరవేరాల్సిన హామీలేమిటి? ఈ ముచ్చట చెప్పమంటే నువ్వు సీఎం అనే విషయం మర్చినట్టున్నావు రేవంత్. చేసేది కామ్గా చేసుకుంటూ పో, జనాలకు ఏం చేస్తావో చేసే. అది కాక అదే కదా మేము కోరుకున్నది. నువ్వు పదే పదే కేసీఆర్, కేటీఆర్ పేర్లు ఉచ్చరిస్తుంటే ఎందుకో వారిద్దరూ నిన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నట్టున్నారు ఏడాది పొడవునా అని అనిపిస్తోంది. జర వారి గురించి మర్చిపోరాదు, మా గురించి పట్టించుకోరాదే. ఎందుకు ఇలా తయారయ్యావు? సీఎం హోదాలో నువ్వు మాట్లాడాల్సిన మాటలేనావి? ఏడాది విజయోత్సవాలు అని చెప్పి ఏం చెప్పినావు? ఇంకా నువ్వు ప్రతిపక్ష నాయకుడివి అనుకుంటున్నావా? ఆ ఫామ్ హౌస్లో పన్న కేసీఆర్ గురించి మాకెందుకు? ఢిల్లీ వెళ్ళి లొల్లి లొల్లి చేస్తున్న కేటీఆర్ రచ్చ రాజకీయం గురించి మాకెందుకు? నువ్వు మా కోసం ఏం చేస్తావో చెప్పు స్వామి అంటే తూతూ తూతూ అని ఏదో సినిమాలో బ్రహ్మానందం డైలాగులా పొంతనలేని ప్రసంగం మాకు చిరాకు తెప్పించిందంటే నమ్ము. ఇంకా ఎన్ని రోజులు ఈ మాటలు చెబుతావు రేవంత్? అన్నీ అబద్ధాలే, హామీలన్నీ బుట్టదాకలే. చేతకాని పరిస్థితి ఉన్నప్పుడు ఇలాగే ప్రతిపక్షాన్ని నిలువుపాతరేయాలి, కరెక్టే. కానీ ఇప్పుడు మేమే నిలువుపాతర అవుతున్నాం, కాపాడతావా? నీ రాజకీయాలు నువ్వు చూసుకుంటావా?